అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోగా సుశాంత్కు కెరీర్ ప్రారంభంలో బాగానే అవకాశాలు వచ్చాయి. కాళిదాసు, కరెంట్ అంటూ కెరీర్ స్టార్టింగ్లోనే సందడి చేశాడు. అయితే చాలా ఏళ్ల వరకు సరైన హిట్ అంటూ లేకుండా కెరీర్ ముందుకు సాగింది. మధ్యలో సుశాంత్ సినిమాలు వచ్చిన విషయాలు కూడా ఎవరికీ తెలియకుండా పోయాయి. అయితే సుశాంత్ హీరోగా రాహుల్ రవీంద్రన్ తీసిన చీలాసౌ సినిమాతో మళ్లీ ట్రెండ్లోకి వచ్చాడు. అది అతగాడికి సెకండ్ ఇన్నింగ్స్లా మారింది. ఆ తరువాత అల వైకుంఠపురములో బన్నీ పక్కన అలా సైడ్ రోల్ చేశాడు. ఇక అల వైకుంఠపురములో సినిమాతో సుశాంత్కు అంతో ఇంతో క్రేజ్ వచ్చింది. కానీ ఆ తర్వాత ఇచ్చట వాహనములు నిలపరాదు అంటూ డిజాస్టర్ను ఖాతాలో వేసుకున్నాడు. అలా సుశాంత్ సినిమాలకు అసలు క్రేజ్, డిమాండ్ అన్నదే లేకుండా పోయింది. ఇప్పుడు సుశాంత్ నెట్టింట్లో మాత్రం బాగానే అల్లరి చేస్తున్నాడు. నెటిజన్లను, అభిమానులను ఆకట్టుకుంటూ సందడి చేస్తున్నాడు. అసలే సోషల్ మీడియాలో సెలబ్రిటీల మీదే ఎక్కువగా ట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది. కొందరు ఆ నెగిటివ్ కామెంట్లను పట్టించుకోరు. ఇంకొంతమంది వాటిపై ఫన్నీగా స్పందిస్తూ ఉంటారు. ఇంకొందరు కాస్త సీరియస్ అవుతూ ఉంటారు. ఇక సుశాంత్ తాజాగా ఓ ఫోటోను షేర్ చేస్తూ క్యాప్షన్ పెట్టలేదు పర్లేదా అని ట్వీట్ వేశాడు. ఫోటో పెట్టకపోయినా కూడా పర్వాలేదు అంటూ ఓ నెటిజన్ కౌంటర్ వేశాడు. దీంతో సుశాంత్కు కాలిపోయినట్లుంది. వెంటనే అతన్ని బ్లాక్లో పెట్టేశాడు. ఇక సుశాంత్ ఇలా బ్లాక్ చేయడంతో చాలా మంది నెటిజన్లు అలాంటి కామెంట్లే పెట్టారు. దీంతో సుశాంత్ కూల్ అయిపోయాడు. ఏంటి బ్రో అంత మాట అనేశావ్ అని ఫన్నీగా రియాక్షన్లు ఇచ్చాడు. అలా ప్రతి ఒక్కరూ నెగిటివ్ కామెంట్లు చేయడం, దెబ్బ మీద దెబ్బ కౌంటర్ల మీద కౌంటర్లు పడుతుండటంతో సుశాంత్ లైట్ తీసుకున్నట్లుగా కనిపిస్తుంది.